అందరికి నమస్కారం అండి మా జోగులాంబ గద్వాల జిల్లా వడ్డీపల్లి మండలం గాంగనగర్ గ్రామం పాడి పరిశ్రమలో ప్రధాన సమస్య పొదుగుబాబు సమస్య దాని నిర్మూలన కోసం మేము ఎన్నో రకాల మందులు వాడాము ఇంతకుముందు ఒక గేదెకు వస్తే ఐదు రోజులు ఇంగ్లీష్ మందులు మెడిసిన్ వాడిన తర్వాత ఈ గోల్డ్ వాడాము రిజల్ట్ వచ్చింది కానీ ఇంకొక గేదెకు వచ్చేసి ఫస్ట్ ఒక స్వేర్ పార్ట్ ఒక స్వేర్ డబ్బాని తెచ్చి మా దగ్గర పెట్టుకొని ఎంపడే ట్రీట్మెంట్ మొదలు పెట్టిన తర్వాత ఏమి ఇంగ్లీష్ మందులు వాడకుండా డైరెక్ట్ గా దీన్నే వాడిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది దీన్ని ఏం లేదు ఓన్లీ పొదుక్కు రాయడమే రాస్తే సరిపోతుంది ఏ ఇంగ్లీష్ మందులు ఏ మెడిసిన్ ఏమీ అవసరం లేదు దీన్ని వాడుకుంటే మాత్రం తక్కువ ఖర్చుతో సమయం తక్కువ సమయంలో మనం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది ఈ ఇంగ్లీష్ మందులు వాడటం వల్ల డబ్బు సమయం వృధా ట్రీట్మెంట్ మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం ఉంటుంది దీన్ని ఈ మస్టీ గోల్డ్ ఎస్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది కాకపోతే మన దగ్గర ఒక మెడిసిన్ పది గేదులు ఉన్నప్పుడు ఒక డబ్బాను తెచ్చిపెట్టుకొని ఎంబే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే మాత్రం మంచిగా ఉంది అందరూ పది గేదెలు ఉన్న వాళ్ళు మాత్రం ఒక డబ్బాను మాత్రం తెచ్చిపెట్టుకొని దీన్ని వాడుకోవడం మంచిదని నా అభిప్రాయం